Hi friends, హైదరాబాద్లో చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసి అమ్ముకునే ముఠా తయారైంది. పోలీసు వాళ్ళు వాళ్ళని పట్టుకున్నారు. కాకపోతే వాళ్ళు ఎట్లా స్టార్ట్ అయింది, వాళ్ళ జర్నీ ఎట్లా దొరికిరు అనేది దాంతోపాటు మీకు రెండు వీడియోస్ చూపిస్తా. ఆ రెండు వీడియోస్ కూడా చూడండి. ఎందుకంటే మనిషి పరిస్థితి ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు, మనం ఏ టైంలో ఏడుంటామో తెలియదు. ఇక్కడ ఫస్ట్ వీడియో చూపిస్తున్నా చూడండి. వాళ్ళు రోడ్డు పక్కన వండుకున్నారు. ఎందుకంటే పొద్దుస్థానం ఏదో ఒకటి పని చేస్తారు, రోడ్డు పక్కన వండుకుంటారు. ఆమె ఆటోలకి దిగి ఎట్లా kidnap చేస్తుంది అనేది మనకి ఈ వీడియోలో కనిపిస్తుంది. ఎందుకంటే నిద్రపోయినాక మనిషికి సోయి లేకుంటుంది, పెద్ద పెద్ద సౌండ్లు అట్లా అయితే తప్ప చెప్పలేము. ఇట్లా ఫస్ట్ వీడియోలో రోడ్డు పక్కన వండుకున్న వాళ్ళని ఇట్లా kidnap చేసారు. ఇప్పుడు సెకండ్ వీడియో చూడండి. ఇది జరిగింది నిజామాబాద్ ప్రభుత్వ హాస్పిటల్లో. చుట్టుపక్కల కూడా చాలామంది పడుకున్నారు, కొంతమంది అటు ఇటు తిరుగుతున్నారు. అయినా కూడా కిడ్నాపర్స్ ఇద్దరు వచ్చారు. ఒకడేమో అక్కడ పోయిండు, ఒకడేమో అనాథం పిల్లగాని పక్కన వండుకున్నాడు. వాళ్ళు ఆల్రెడీ రెక్కి చేసి ఉంటారు, అందుకనే డైరెక్ట్ వచ్చి పండుకున్నాడు. ఒక హాస్పిటల్లో మనం ఉన్నాము అంటే పరిస్థితులు ఏమన్నా ఉండొచ్చు. పొద్దుస్థానం అటు ఇటు తిరిగి కొంచెం అతను అలసిపోయి పండుకున్నాడు, అంత సోయలేదు. పక్కన జనాలు ఉన్నారనే కొంచెం నమ్మకం కూడా ఉంటుంది కాబట్టి అంత పట్టించుకోకుండా పిల్లగాన్ని ఇక్కడ వేసి అక్కడ మళ్ళీ పండుకున్నాడు. ఇతని పని ఇతను చేస్తున్నాడు. అతనికి కొంచెం సోయి లేదంటని చెప్పి అర్థమైంది, పిల్లగాన్ని వేసుకొని పోతున్నాడు. చూసారు కదా, ఎందుకంటే ఒక మనిషికి పరిస్థితి ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు, మనం ఎప్పుడు ఏ టైంలో ఏడు ఉండాల్సి వస్తుందో తెలియదు. ఇటువంటి వీడియో చూడడం వల్ల కొంచెం మనకు అవగాహన వస్తుంది. అరే ఇట్లా జరుగుతుంది, కొంచెం కేర్ తీసుకోవచ్చు అని చెప్పి కొంచెం ఒక చిన్న జ్ఞాపకం వచ్చినా కానీ మన వీడియో యూజ్ అవుతుంది అని చెప్పి ఉద్దేశంతో నేను ఈ రెండు వీడియోస్ని గ్యాదర్ చేసి మీకు అందిస్తున్నా. ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కొంతమందికి రీచ్ అవుతుంది. మన వీడియోస్ ఎక్కువ రీచ్ అవుతలేవు, కొత్త ఛానల్ కాబట్టి సబ్స్క్రైబర్స్ కూడా తక్కువ ఉన్నారు. Thank you video చూస్తున్నందుకు. First person, main person Chilukuri Raju. అతనికి ఆయుర్వేదిక్ షాప్ ఉండే, అది సరిగ్గా నడుస్తలేదు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఇతను పటాన్చెరులోని జేపీ కాలనీలో ఉంటాడు. ఆయుర్వేదిక్ షాప్ కాబట్టి పిల్లలు అయితే లేరు అది ఇది అంటని చెప్పి ఎవరైనా వచ్చి దాన్ని అప్రోచ్ అయ్యి ఉండొచ్చు. అయితే ఒక పిల్లగాడిని అయితే మేము కొనుక్కుంటాము అది ఇది అని చెప్పి కూడా కొంచెం డీటెయిల్స్ ఇచ్చినట్టున్నది. ఇది జరిగింది 4 years back. అతను కాచిగూడకు పోయిండు. కాచిగూడలో రైల్వే స్టేషన్లో వండుకున్న ఒక బాబుని kidnap చేసిండు. నెలల బాబుని 42,000కు అమ్ముకున్నాడు. First case.
అట్లా స్టార్ట్ అయింది. ఋషి మరిగిండు. తర్వాత అదే పటాన్చెరుకు చెందిన మొహమ్మద్ ఆసిఫ్ కూరగాయలు అమ్ముతాడు. వీళ్ళిద్దరు తోడయ్యారు. వీళ్ళిద్దరు కలిసి ప్లాన్ చేస్తుంటే వీళ్ళకు ఇంకొకడు మూసాపేటకు చెందిన నరసింహారెడ్డి, వీళ్ళు ముగ్గురు కలిసిరు. వీళ్ళ ముగ్గురికి తోడు ఫోర్త్ మెంబరు సిద్దిపేటకు చెందిన రిజ్వానా అని వీళ్ళకు తోడైంది. ఆమె నర్సింగ్ క్లినిక్ నిర్వహిస్తుంది. ఈమె మెయిన్ కీలక పాత్రధారి. ఎందుకంటే ఎవరికైతే పిల్లలు లేరో, ఎవరికైతే పిల్లలు కావాలనో వాళ్ళతోటి డీటెయిల్స్ తీసుకుంటుంది. బేరం మాట్లాడుకుంటుంది ఫస్టే, మీకు బాబుని అమ్మాయిని ఎవరినైనా సరే ఇస్తే ఎంత ఇస్తావు, ఎన్ని లక్షలు ఇస్తావు అని చెప్పి బేరం మాట్లాడుకుంటుంది. మాట్లాడుకున్న తర్వాత ఇట్లా మనకు ఒక బేరం వచ్చింది అని చెప్పి చిలుకూరు రాజుకు చేరవేస్తుంది. చిలుకూరు రాజు ప్లస్ నరసింహారెడ్డి, మొహమ్మద్ ఆసిఫ్ ముగ్గురు కలిసి రెక్కి చేస్తారు. ఎక్కడ అంటే బస్ స్టాండు, రైల్వే స్టేషను, ఎక్కడైతే రద్దీ ఉంటుందో అక్కడ రద్దీ ప్రాంతాల్లో హాస్పిటల్స్ కానీ ఇట్లా ఎక్కడైతే రద్దీ ఉంటుందో ఆ రద్దీ ఉండే ప్రాంతాల్లో రెక్కి చేస్తారు. 4-5 ఇయర్స్ వరకు ఉన్న పిల్లల్ని కిడ్నాప్ చేసి రిజ్వాన్ పోయి ఇస్తారు. రిజ్వాన్ ఆల్రెడీ బేరం మాట్లాడి పెట్టుకుంటుంది కదా, వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకొని వాళ్ళకి ఇచ్చేస్తుంది. ఇట్లా వీళ్ళ దందా నడుచుకుంటూ వస్తుంది. ఎన్ని కిడ్నాప్ చేసిర్రు అనేది తెలియదు. వీళ్ళది 4-5 ఇయర్స్ నుంచి నడుస్తుందంటని చెప్పి పోలీసులు చెప్తున్నారు. ఆ ఎన్ని సంవత్సరాల్లో వాళ్ళు ఎన్ని కిడ్నాప్ చేసిర్రు అనేది తెలియదు. పోలీసులు మాత్రం 6 మంది పిల్లల్ని రక్షించిర్రు. ఇంకా వీళ్ళని డీప్గా విచారణ చేస్తారు. ఇంకెన్ని కిడ్నాప్లు చేసిర్రు, ఎవరెవరికి అమ్మిర్రు అంటని చెప్పి దీంట్లో అమ్మినోళ్ళది, కొన్నోళ్ళది, వీళ్ళది అందరి మీద కేసులు నమోదవుతున్నాయి. ఎందుకంటే కొన్నోళ్ళది కూడా తప్పే. అనవసరంగా ఎవరినో ఒకరిని పిల్లల్ని తీసుకొస్తే అడ్డమైన దారిలో ఇట్లా దొంగతనంగా తీసుకొచ్చిన పిల్లల్ని కొనడం అనేది వాళ్ళది కూడా తప్పు. కాబట్టి అట్లా ఎవరైనా పిల్లలు లేకపోతే అట్లా చేయకండి. అయితే వీళ్ళు ఎట్లా దొరికిరంటే ఆగస్టు 26న లింగంపల్లిలోని పోచమ్మ గుడి దగ్గర గుడిసెలు ఉన్నాయి. ఆ గుడిసెల దగ్గర కొంతమంది పిల్లలు ఆడుకుంటున్నారు. చిలుకూరి రాజు, నరసింహారెడ్డి ఆల్రెడీ రెక్కీ చేసిర్రు. రెక్కీ చేస్తే అయితే ఎవరైతే కిడ్నాప్ అయ్యారో వాళ్ళ అమ్మకు 4 పిల్లలు ఉన్నారు. పెద్ద పిల్లానికి హెల్త్ బాగాలేదంటని చెప్పి హాస్పిటల్కి తీసుకుపోయారు. ఈ పిల్లలందరూ ఆడుకుంటున్నారు. వాళ్ళు ఉండే ఏరియానే రోజు ఆడుకుంటారు, ఎవరు ఎక్కడ పోతారులే అంటని చెప్పి వాళ్ళు కొంచెం లైట్ తీసుకున్నారు. వాళ్ళు హాస్పిటల్కి పోయి వచ్చేసరికి 4 సంవత్సరాల బాబు కనిపిస్తలేడు. కనిపించకపోయేసరికి చుట్టుపక్కల మొత్తం వెతికిరు, ఏడ దొరకకపోయేసరికి చందానగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసారు. చందానగర్ ఇన్స్పెక్టర్ విజయ్ బృందం మొత్తం సీసీ కెమెరాలన్నీ చూసింది. అక్కడ ఆల్రెడీ చిలుకూరు రాజు, నరసింహారెడ్డి రెక్కి చేసినట్టు కనిపించి చిలుకూరు రాజును పట్టుకున్నారు. అతన్ని గట్టిగా అడిగిరు. అడిగేసరికి ఈ బాబుని ఇక్కడ నుండి తీసుకుపోయి సిద్దిపేటలో ఉన్న రిజ్వానాకి ఇచ్చారు. రిజ్వానా ఆల్రెడీ బేరం మాట్లాడుకుంది. రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన దంపతులకు 7 లక్షలకు బేరం మాట్లాడుకుంది, వాళ్ళకి అమ్మేసింది. పోలీసు వాళ్ళు ఈ నలుగురిని కూడా పట్టుకొని గట్టిగా విచారిస్తే అడ్రస్ చెప్పిర్రు. పోయి వాళ్ళ మీద ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళ మీద కేసు పెట్టి ఆ బాలుని తీసుకొచ్చి తల్లికి అప్పచెప్పారు.
ఇంకా 6 మంది పిల్లల్ని రక్షించారు. వాళ్ళ దగ్గర ఉన్న 5 లక్షల నగదును కూడా జప్తు చేసారు. అంతేకాకుండా ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఆ పటాన్చెరుకు చెందిన బాలరాజు అనే దంపతులు వాళ్ళకు పుట్టిన 3 రోజుల పిల్లల్ని 4.5 లక్షలకు మొహమ్మద్ ఆసిఫ్కి అమ్మినట్టుగా విచారణలో తెలిసింది. వాళ్ళ మీద కూడా కేసు పెట్టి వాళ్ళని కూడా విచారిస్తున్నారు. ఇట్లా మొత్తం ఈ కేసులో ఎంతమంది హస్తం ఉంది, ఎంతమంది పిల్లల్ని కిడ్నాప్ చేసి ఎవరెవరికి అమ్మిరు, వాళ్ళందరినీ కూడా విచారిస్తున్నారు. ఆర్థిక ఇబ్బందుల వల్ల ఒకరిని తల్లికి దూరం చేసి వేరే వాళ్ళకి అమ్ముకోవాలనుకోవడం అంత నీచంగా తయారవుతున్నారు. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు ఇన్ఫర్మేషన్ కొంచెం క్లియర్గా వచ్చింది అనుకుంటున్నా. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.